మహాభారతం సులభ శైలిలో. శంతనుడు. శంతనునికి ఆ విలాసవతితో వినోద సంభాషణ ఎంతో హాయినిచ్చింది. నిన్ను నా ఇష్టం వచ్చిన పేర్లతో పిలుచుకునే అదృష్టాన్ని కలిగిస్తావా దేవి అంటూ చూపులతో ఆ యవ్వనవతి శరీరాన్ని ఆస్వాదిస్తూ ప్రేమ ప్రవాహం పొంగులు వారుతున్న హృదయాన్ని సమాశ్వాసించుకోలేక ఆ సుందరీమణికి దగ్గరగా వెళ్ళాడు శంతనుడు. ఆ యువతి ఆ రాజేంద్రుడు తనను సమీపించగానే సిగ్గుతో శిరస్సు వాల్చుకుంది. నన్ను తిరస్కరించవద్దు, నీ ప్రేమను కోరి పరితపిస్తున్నాను అన్నాడు శంతనుడు. రాజపుత్ర, నన్ను వరించి స్వీకరించడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి అంది ఆమె. ఏమిటి దేవి ఆ నిబంధనలు? వాటిని నేను తప్పకుండా పాటిస్తాను అన్నాడు అతను. నేను ఎవరినో, నా చరిత్ర ఏమిటో మీరు నన్ను ఎన్నడూ కూడా ప్రశ్నించకూడదు అంది ఆమె. నాకు నువ్వు కావాలి కానీ నీ చరిత్రతో అవసరం లేదు అన్నాడు అతను. అంటూనే ఆ తర్వాత అని ప్రశ్నించాడు. నాకు అప్రియంగా మీరు నడవకూడదు అంది ఆమె. భలే దానివే, ప్రియురాలికి అప్రియంగా నడుచుకునే మూర్ఖుడు ప్రపంచంలో ఎవడైనా ఉంటాడా? ఈ అభిమతాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. ఆ తర్వాత చెప్పు అన్నాడు అతను. నేను ఎప్పుడు ఏమి చేసినా మీరు నన్ను వారించకూడదు అంది ఆమె. నీ ఆనందమే నా ఆనందం, నువ్వు ఏం చేసినా వారించను అన్నాడు అతను. ఈ ప్రమాణానికి కూడా కట్టుబడి ఉంటాను ఇంకా అంటూ తనను చూశాడు. ఇంకా ఏమీ లేవు. మీరు ఎప్పుడైతే ఈ మూడు నిబంధనలను అతిక్రమిస్తారో ఆ క్షణమే మన ఇద్దరి సంబంధం తెగిపోతుంది అంది ఆమె. అబ్బో, అటువంటి ప్రళయం మన ప్రణయంలో ఎన్నడూ రాకూడదు అన్నాడు అతను. ఇప్పుడు నన్ను నేను సంతోషంగా మీకు సమర్పించుకుంటున్నాను అంది ఆ యువతి. ఆ విధంగా ఆ దివ్యకన్యను స్వీకరించి శంతనుడు సంతోషంతో రాజధానికి చేరాడు. ప్రియురాలితో కలిసి సంతత కామోపభోగాలలో విహరిస్తుండగా ఆ ఎలనాగ నెలతప్పి గర్భం ధరించింది. నెలలు నిండి కుమారుణ్ణి ప్రసవించింది. శంతనుడు పొంగిపోయాడు. కానీ ఆ యువతి ఆ బాలుణ్ణి వెంటనే గంగలో కలిపి వచ్చేసింది.
అలాగే ఏడుగురు కొడుకులను ప్రసవించి వరుసగా అందరినీ గంగ ప్రవాహం పాలు చేసింది. శంతనుడు ఖిన్నుడైపోయాడు. ఏం మాట్లాడితే ఏ పరిణామం ఏర్పడుతుందోనని భావించి తాను ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి పుట్టెడు దుఃఖాన్ని మౌనంగా భరించాడు. గగన మండలం నుండి భూమండలానికి విహారార్థం మానవ బాలుడుగా అవతరించిన చంద్రదేవుని వలె దివ్య తేజో విరాజితుడై దిక్కులను వెలిగిస్తూ సర్వలక్షణ సమన్వితుడై ఎనిమిదవ పుత్రుడు కూడా ఒక సుముహూర్తంలో ఆ విచిత్ర మాతృమూర్తికి ఉదయించాడు. మహారాజా, మహారాజా! మంత్రులందరితో పరివేష్టించబడి చింతాక్రాంత చిత్తుడై దీర్ఘాలోచనతో మునిగి ఉన్న శంతన మహారాజు దగ్గరికి ఒక అంతఃపుర దాసి పరిగెత్తుకుంటూ వచ్చింది. దేవి ప్రసవించిందా అని విషాద స్వరంతో అన్నాడు శంతనుడు. చిత్తం ప్రభు. ముద్దులు మూటలు కడుతూ చంద్రబింబం ఆకాశం నుంచి ఊడిపడుతున్నట్లు దివ్యకాంతులతో ఉట్టిపడుతున్న పుత్రమందారుడు కలిగాడు. కానీ చిరంజీవిని గంగలో కలిపేసింది కదూ అన్నాడు గద్గద స్వరంతో శంతనుడు. ఇంకా లేదు ప్రభు, పొత్తిళ్లలో ఆ చిన్నారి దేవుణ్ణి పెట్టుకొని మహారాణి ఇప్పుడే బయలుదేరుతోంది అంది ఆ దాసి కళ్ళు ఒత్తుకుంటూ. ప్రభు, ఇప్పటికైనా మీరు మేలుకోకపోతే చంద్రవంశానికి మాయని మచ్చలు శాశ్వతంగా ఏర్పడతాయి అన్నాడు ఒక మంత్రి. అవును మహారాజా, పత్ని వ్యామోహం పుత్ర వ్యామోహంగా మార్పు చేసుకోవడం ఇప్పట్లో చాలా అవసరం అన్నాడు ఇంకొక మంత్రి. నిజం ప్రభు, ఏలినవారు ఇకనైనా ఈ ఘోర పుత్ర ఘాతుక చర్యను అరికట్టాలి. కురుకుల వర్ధనుడైన కుమారరత్నాన్ని దక్కించుకొని తీరాలి అన్నాడు మరొక మంత్రి. నా అభిప్రాయం కూడా అంతే మహారాజా. ఏం జరిగినా సరే మహారాణి గారిని ఈ పాపకృత్యం నుండి విరమింపజేయండి. హస్తినాపుర మహాసామ్రాజ్యాన్ని తన బాహుబలంతో సంరక్షించగల ఉజ్వల పుత్రశ్రేష్ఠుణ్ణి రక్షించుకోండి ప్రభు అన్నాడు ప్రధానమంత్రి. ఆ విధంగా మంత్రులందరూ ఉద్బోధించగానే శంతనుని హృదయం పుత్ర ప్రేమతో నేవలం తీరింది. నాన్న, నన్ను నీటిపాలు కాకుండా కాపాడండి. చల్లని మీ కౌగిట్లోకి తీసుకొని మృత్యుముఖం నుండి తప్పించండి నాన్న అని ఆ పసిబాలుడు లేలేత చేతులు చాపి తనను ప్రార్థించినట్లయింది. మరుక్షణం ఆసనం నుండి చివాలున లేచి చరచరా అక్కడి నుంచి కదిలిపోయాడు శంతనుడు. మంత్రులందరూ మహారాజు ఏం చేస్తాడోనని ఆత్రంగా అతని వెంటనే నడిచారు. ఆగుదేవి అన్నాడు శంతనుడు. చిన్నారి బాలుణ్ణి చేతులతో ఎత్తుకొని రథారోహణం చేయబోతున్న భార్యను కరకు చూపులతో చూస్తూ కఠినంగా ఆజ్ఞాపించాడు శంతనుడు. ఇక నుంచి నువ్వు ఈ ఘోర దుష్కార్యం చేయడానికి నేను ఎంతమాత్రం అంగీకరించను. అసలు నువ్వెవరో?
పత్ని రూపంలో నా వంశ నాశనం చేయడానికి పనిగట్టుకొని వచ్చిన బ్రహ్మ రాక్షసినివి. ఇంకా సరిగ్గా కన్ను కూడా తెరవని నా కుమారుణ్ణి నేను రక్షించుకోవాలని నేను కృత నిశ్చయంతో ఉన్నాను. పసి ప్రాణాలతో చెలగాటమాడే నీ ఆటలు సాగనివ్వను అన్నాడు శంతనుడు గంభీరంగా. అంతవరకు భార్యను ఎన్నడూ పన్నెత్తు మాట కూడా అనకుండా, ఏం చేసినా వారించకుండా ఉండిన మహారాజు ఆ దినం అంతగా భార్యను నిర్లక్ష్యం చేయడానికి విస్మయిస్తూ అంతఃపుర పరిచారికలు, తక్కిన రాజోద్యోగులు సంతోషంతో మహారాజును అభినందించుకున్నారు మనసులలో. రాజపత్ని భర్తను చూసి చిన్నగా నవ్వింది, ప్రేమగా పరామర్శించింది. స్వామి, ఇంతకాలానికి మీరు ఆనాడు నాకు చేసిన వాగ్దానాలను పాటించలేకపోయారు. మీ ప్రమాణం పొల్లుపోయింది. ఎప్పుడైతే మీరు నాకు అప్రియం నటిస్తూ నా అభిమతానికి అడ్డు తలుగుతున్నారో అప్పుడే మనిద్దరి మధ్య భార్యాభర్తల సంబంధం అంతరించిపోతుందని ఆనాడే చెప్పాను. ఇక నేను స్త్రీని. ఎంత కఠినాత్మురాలైన కన్నతల్లి తన బిడ్డలను గంగపాలు చేయడం ఇంతవరకు లోక చరిత్రలో జరిగి ఉండనందువల్ల మీకు నేను బ్రహ్మ రాక్షసిగా కనిపించడంలో ఆశ్చర్యం లేదు. కానీ నేను రాక్షసిని కాను. నాకు పుట్టిన చిన్నారి పాపలకు వారి శ్రేయస్సును కోరే సద్యోమరణం కలిగించాను అంది నిర్మలంగా. ఆ మాటలకు అక్కడున్న వారందరూ మహదాశ్చర్యంలో మునిగిపోయారు. శంతనుడు వింతగా భార్యను చూశాడు. పవిత్రమైన నిర్మలత్వం తప్ప ఆమెలో ఇంకే కల్మషము గోచరించలేదు అతనికి. దేవి, విధివశాత్తు ఏర్పడిన మన పరిణయం విచిత్రమైన పరిణామానికి దారితీసింది. నీ మాటలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఇప్పుడు చెప్పు, నువ్వెవరు? ఏ కారణం వల్ల నాకు భార్యవయ్యావు? ఏ శ్రేయస్సును కోరి పిల్లలను మృత్యుపాలు చేశావు? ఇవన్నీ వివరంగా చెప్పు. నన్ను విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఈ విధంగానైనా మనశ్శాంతిని కలిగించడం నీకు న్యాయం అని అడిగాడు శంతనుడు. శంతన సార్వభౌమ, నేను దివిజవాహినినైన గంగాదేవిని. నీ తండ్రి అయిన ప్రతీప మహారాజు నన్ను కోడలిగా చేసుకుంటానని వాగ్దానం చేసినందువల్ల ఒకప్పుడు బ్రహ్మలోకంలో జరిగిన ఒకానొక సంఘటన వల్ల నేను నీకు భార్యనై కొంతకాలం సేవించవలసి వచ్చింది అని అంతకాలం నుంచి దివ్యవనిత రూపంలో ఉన్న గంగాదేవి శంతనుని జన్మకు సంబంధించిన రెండు కారణాలను వివరించింది.
ఆ కథనం వినగానే అందరూ మరింత ఆశ్చర్యపడుతూ భక్తిగా గంగతల్లికేసి చేతులు జోడించి నమస్కరించారు. శంతనుని ముఖంలో విచారం వీడి సంతోషరేఖలు శాంతంగా వెలిగాయి. దేవి, త్రిలోక పావనివైన నీ సాంగత్యంతో నా జీవితం ధన్యమైంది. నిన్ను భార్యగా పొందగలిగిన నా అదృష్టం అసాధారణమైంది. ఇక ఇంతకు ముందు మనకు కలిగిన చిరంజీవులను నీలోనే ఐక్యం చేసుకోవడానికి కారణమేమిటి? పరమ దయాంతరంగినివైన దివ్యతరంగినివి నువ్వు నీ అంతర్నిర్దయగా ఆ పసికందుల జీవితాలను భగ్నం చేయవలసిన అవసరం ఎందుకు కలిగింది అని ప్రశ్నించాడు శంతనుడు. అందరూ ఆ వృత్తాంతం తెలుసుకోవాలని ఆతురత పడసాగారు. మహారాజా, ఆ విచిత్రం నువ్వు తప్పనిసరిగా తెలుసుకోవలసిందే, విను అని గంగాదేవి ఆ పసిబాలుణ్ణి అలాగే పట్టుకొని ఇలా చెప్పసాగింది.